హలో అందరికీ, బాగున్నారా? ఇదేంటనుకుంటున్నారు? దబ్బకాయ పులిహార. దబ్బకాయ అంటే తెలుసా? మనము చిన్నప్పుడు బాగా చూసేవాళ్ళమండి. మా అమ్మమ్మ బాగా చేసి పెట్టేదనమాట దబ్బకాయ పులిహార. నేను మొన్న మార్కెట్‌కెళ్ళినప్పుడు అక్కడ ఒక చోట కనిపించాయి దబ్బకాయలు. తీసేసుకొచ్చుకున్నానండి. దబ్బకాయ పులిహార బావుంటది. దబ్బకాయ కారం గూడా బావుంటది. అంటే ఇది ఏం లేదండి, నిమ్మకాయ జాతికి చెందిందే. పులిహార చేసుకోవచ్చు, కారం పెట్టుకోవచ్చు. రెండూ బావుంటాయి. నేను ఈరోజు పులిహార చేస్తున్నా. ఫస్ట్ దబ్బకాయని కడిగేసి కొంచెం మెత్తగా ఒత్తేసుకున్న తర్వాత రసాన్ని ఇట్లా తీసేసుకోవాలనమాట. మనం బత్తాయి జ్యూస్ ఎలా తీసుకుంటామో అలాగే రసం తీసేసుకొని వడేసుకోవాలనమాట. ఒక జల్లెడ అదే టీ స్ట్రైనర్‌తో మనము ఆ రసాన్ని తీసేసుకోవాలనమాట. రెగ్యులర్ పులిహోర లాగానే పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు. ఒక ప్యాన్‌లో నూనె పోసేసుకొని, పల్లీలు, మా వారికి పల్లీలు ఎక్కువ ఇష్టమండి. అందుకని నేను కొంచెం పల్లీలు ఎక్కువ వేస్తున్నాననమాట. అంతే కదండీ! వాళ్ళకి ఏది ఇష్టమైతే అలాగే చేసుకోవాలి మనము. తాలింపు వేసేసుకున్న, పులిహోర అంటే పసుపు ఉండాల్సిందే. దాని తర్వాత ఇవి వేగే లోపల అన్నము ఒక గిన్నెలో తీసేసుకున్నా అనమాట. తర్వాత పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసేసి మంచిగా వేగనీయాలనమాట. దాని తర్వాత కొంచెం ఇంగువ వేయాలి. పులిహోర అంటేనే ఇంగువ గదా! ఇంగువ వేయాలి. ఇంగువ వేసిన తర్వాత ఉప్పు వేసి కొంచెం పచ్చిమిరపకాయలకి ఈ టైంలో ఉప్పు వేయటం వల్ల పచ్చిమిరపకాయలు ఉప్పు పట్టి మనం తినేటప్పుడు ఆ ఉప్పు టేస్ట్ పడుతుందనమాట. మనం అన్నంలో కొరుక్కున్నా బావుంటుంది. మనము రసం తీసుకున్నాం కదా! ఆ రసాన్ని అన్నంలో పోసేసుకొని అన్నాన్ని ఒకసారి కలిపేసేసుకోవాలనమాట. తాలింపు వేయకముందే ఈ రసాన్ని వేసేసుకొని కలిపేసుకోవాలి. దాని తర్వాత తాలింపు వేసేసుకొని ఇలా వేడి వేడి అన్నంలో కలిపేసేస్తుండాలి. ఫస్టు స్పూన్‌తో కలపాలి. దాని తర్వాత ఎంత స్పూన్‌తో కలిపినా కూడా పులిహోర అంటే చేత్తోనే కలపాలి. చేత్తో కలిపితేనే ఆ టేస్ట్ వస్తదబ్బా! అలా కలిపేసుకొని, ఇది మన హెల్త్‌కి కూడా మంచిదండి. పులుపు తినటం వల్ల చాలా మంచిది కాబట్టి హెల్త్‌కి కూడా మంచిది. వేడి వేడిగా మా వారికి ఇట్లా వేడి వేడిగా తినటం ఇష్టమండి. నేను మా వారు మా వారు అంటున్నాను అనుకోకండి. ఎందుకంటే ఆయనకిష్టం కాబట్టి చెప్తున్నాననమాట. వేడి వేడి అన్నం కొంతమందికి ఇష్టం, చల్ల చల్లగా ఇష్టం. నచ్చితే లైక్ చేయండి.